ఇది ఎక్కడిది ఆ బ్యానర్? మా ఇంటికి వేసిపోయినరా, వేరే అంతటా వేసినారా?
పేపర్లో వచ్చింది. బస్ స్టాండ్ పేపర్స్
పేపర్లో వేసి. పార్టీ బాధ్యులకు, పత్రికా ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పురపాలక సంఘ ఎన్నికలు అని ప్రకటించగానే BRS party అధినేత మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, ముఖ్య నాయకులను పిలిచి BRS party ముమ్మరంగా ప్రజల్లోకి వెళ్ళాలి, BRS party చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను, ప్రధానంగా నగరపాలిక, పురపాలక సంఘాలలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలను స్పష్టంగా ప్రజల ముందు ఉంచాలని చెప్పని, ఓటు అడిగే హక్కు కేవలం BRS party గులాబీకి ఉందని చెప్పినటువంటి దానికి అనుగుణంగా వారన్నీ మాకు సూచన సలహాలు ఇవ్వడం, దానిలో భాగంగా జగిత్యాల మున్సిపల్, రాయికల్ మున్సిపల్ సమిష్టిగా కృషి చేయమని చెప్పని ఆదేశాలు ఇస్తే, నేను కానీ, జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్ గారు కానీ, దావసంత్ సురేష్ గారు కానీ, మా పార్టీ నాయకత్వం అంతా బాధ్యులందరం ఈ ఎన్నికలలో కలిసి పనిచేసినాం. ఇప్పుడు ఈరోజు సాయంత్రం 5 గంటలకు ప్రచారం ముగుస్తుంది. ఈ సందర్భంగా మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. అయితే జరిగినటువంటి ప్రచార కార్యక్రమంలో భారత రాజ్యాంగం సవరించుకున్నటువంటి 78, 79 స్వపరిపాలన, ఆర్థిక స్వావలంబన. అసలు దీని ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం స్వపరిపాలన, ఆర్థిక స్వావలంబన. స్థానిక సంస్థలన్నీ ఆర్థికంగా పరిపుష్టి కావాలా, ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు పాలకపక్షంగా, పాలక వర్గంగా సభ్యులుగా ఉండి సజావుగా నడిపించాలని చెప్పని, గ్రామ సీమలు పట్టణ అభివృద్ధి చెందినప్పుడే ఈ దేశం అభివృద్ధి వెళ్తుందని చెప్పని భావించి దానికి అనుగుణంగా మనం ముందుకు వెళ్తున్నాం. కానీ ఈరోజు ఇది చూస్తే కాంగ్రెస్ పార్టీ సంస్కృతి మళ్ళొకసారి 2004, 2010 వరకు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ ఆకాంక్ష బలంగా ఉంటే, ఆనాడు పెద్దలు కేసీఆర్ గారు TRS party కాంగ్రెస్తో కలిసి తెలంగాణ రాష్ట్రం ఇస్తామంటే ముందుకెళ్ళిన తరుణంలో ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. తెలంగాణ వాదనను బలహీనపరచాలని టీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను అటు చెన్నూరే గాని ఆదిలాబాద్ జిల్లాలో, వరంగల్ జిల్లాలో పాలకుర్తే కానీ, అదేవిధంగా వరంగల్ జిల్లాలో హన్మకొండని కానీ, నేను అనుకుంటా సూచన ఎందుకంటే ఇటువంటి కాన్స్టిట్యూన్సీలో ఉండే ఎమ్మెల్యేలను ప్రలోభ పెట్టి వాళ్ళని తీసుకొని ముందుకెళ్తే పెద్దలు కేసీఆర్ గారు ముక్కువని ధైర్యంతో ఎంతమంది ఉన్నా పోయినా కానీ తెలంగాణ సాధనక లక్ష్యంగా బయలుదేరి సాధించినటువంటి మహానాయకుడు, మహానుభావుడు, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు. తెలియక పొరపాటున మేము పెట్టినాం, వీని ఓటైద్దని చెప్పని వాళ్ళు చెప్పకపోయినా కానీ మీ ద్వారా నేను ఓటర్లు విజ్ఞప్తి చేస్తున్నా. మేమైతే యువతీ యువకులను, చదువుకున్నటువంటి విద్యావంతులను, ప్రజలకు సేవ అయ్యేటువంటి భావం కలిగిన వాళ్ళను, ఒక్క అవినీతి ఆరోపణ కూడా ఎదుర్కొన్నటువంటి వాళ్ళను అన్ని విధాలుగా ఆలోచించి అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వయసుల వాళ్ళకు అనుభవజ్ఞులను ఎంపిక చేసి పెడితే అనూహ్యమైన రీతిలో ఓటర్ స్పందన కనబడ్డది. మా మీద మరింత బాధ్యత ఉంటే మేము భావిస్తున్నాం. మా అందరి విజ్ఞాపన, జగిత్యాల పట్టణంలో గులాబీ జెండాకు అనుకూలంగా చేయటువంటి వాళ్ళకు ఓట్లేయండి. గులాబీ జెండాకు వేస్తూ గులాబీ జెండా మోసేటువంటి వాళ్ళను, గులాబీ సైనికులను పంపించండి. డబుల్ డిజిట్తో మేము ముందుకెళ్తున్నాము. నిజాయితీ కలిగినటువంటి, నిస్వార్థం ఉన్నటువంటి, నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులకు ఓటేసినట్టయితే ఒక ఆదర్శవంతమైనటువంటి పురపాలక సంఘం జగిత్యాల తయారవుతుంది. గతంలో జరిగినటువంటి తప్పులు మళ్ళీ జరగవు. ఇక్కడ అనేకమైన సమస్యలు దృష్టికి వచ్చినాయి. ఆ సమస్యలన్నీ ప్రతి పురపాలక సంఘ సమావేశంలో ఒక బాధ్యత కలిగినటువంటి ఎమ్మెల్సీగా మా సభ్యులను వెంట తీసుకెళ్ళి అది వాళ్ళ వాడే కానీ పట్టణంలో సమస్య కానీ ప్రధాన సమస్యలతో పాటు వాటి పరిష్కారం ఏ విధంగా, ఒకవైపున కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ, భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇచ్చిన హామీలను విస్మరించారు. ప్రతి ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నటువంటి చెప్పినటువంటి హామీ నేటి వరకు అమలు చేయనటువంటి పరిస్థితి. ప్రతి కుటుంబానికి 15 లక్షల రూపాయలు ఇస్తున్నటువంటి మాట చెప్పారు. స్విస్ బ్యాంకులో ఉన్నటువంటి నల్లధనాన్ని తీసుకొస్తానని చెప్పన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు 420 పనులు, 6 గ్యారంటీ అమలు కావడం లేదు, ఆ పనులు చేయడం లేదు. కానీ ఇవి ప్రభుత్వాలకు సంబంధించిన ఎన్నికలు కావు, కేవలం స్థానిక సంస్థల ఎన్నికలు, స్వపరిపాలన ఎన్నికలు. ఇది పూర్తిగా అర్థం చేసుకొని ప్రతి ఓటరు, దీనికి ప్రత్యేక నిధులు ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యతాయుతంగా నెల నెల ఇవ్వాల్సిన నిధులు ఉన్నవి, మనం కట్టేటువంటి పన్నులు ఉన్నవి. గతంలో ఐడిఎస్ఎంటీ స్కీమ్ లాంటి మనం అప్పు చేసుకున్న డెవలప్మెంట్ కనుక ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా, ప్రజల అభిమతానికి అనుగుణంగా, ప్రజా సమస్యల పరిష్కారం కొరకు, జగిత్యాల రాయికల్ అభివృద్ధి కొరకు గులాబీ జెండా పట్టుకొని బీఫామ్స్ వచ్చినటువంటి వ్యక్తులందరినీ దీవించమని, ఆశీర్వదించమని, అండగా ఉండమని, కౌన్సిల్కి పంపించాలని చెప్పని ఈ రెండు పురపాలక సంఘాలు గతంలో BRS ఆధీనంలో ఉండే కొంతమేరకు అప్పుడు తప్పు జరిగినటువంటి వ్యక్తులు ఇప్పుడు మా నుంచి దూరం అయిపోయినారు. ఇప్పుడున్నటువంటి వాళ్ళు మాత్రం ఎటువంటి తప్పు చేయకుండా మీ సోదరునిగా 32 ఏళ్ల అనుబంధం ఉన్నటువంటి వ్యక్తిగా నేను, 5 ఏళ్ళు జిల్లా పరిషత్ వేసినటువంటి దా వసంత సురేష్ గారు, గతంలో మంత్రిగా పనిచేసి రాష్ట్ర చైర్మన్ రాజేశం గౌడ్ గారు, మా పార్టీ ప్రతినిధులు కూడా మీ ముందు ఏదైనా పొరపాటు అయితే రేపు మమ్మల్ని శిక్షించండి. మేము బాధ్యత తీసుకుంటున్నాం, బాధ్యత తీసుకుంటాం, బాధ్యతాయుతంగా పని చేస్తాం, బాధ్యతాయుతంగా పని చేపిస్తామని చెప్పని ఒకసారి అటు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కానీ, ఇటు మాజీ మంత్రి జీవన్రెడ్డి కానీ, అటు పార్లమెంట్ సభ్యులు అరవిందే కానీ గుండె మీద చేసి మాట్లాడాలి. ఎవరు ఏ విధంగా పరిపాలించారు, ఎవరు ఏ విధంగా వివరించారు, ఎవరు ఎవరు అంటగాగినరు, మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడాలి. అనవసరపు ఆరోపణలు, నీలాప నిందలు, ఏదో మా పార్టీ అభ్యర్థి తప్పిస్తున్నట్టుగా మాట్లాడడం అనేది చాలా తప్పు. మాకు సంబంధం లేనటువంటి వ్యక్తులు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వంది మగదులు, వాళ్ళు తెచ్చుకున్న టికెట్లు, వాళ్ళు మీరు అనేటువంటి దొంగలు కావచ్చు. మేము మాత్రం నిజాయితీ పరులం, నిజాయితీగా ఉన్నాం, నిజాయితీగా ఉంటాం, నిబద్ధతతో ఉంటాం. తెలంగాణ సాధించినటువంటి ఆ మహానుభావుని BRS పార్టీ జెండా మళ్ళీ ఎగరాలా, వారి ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళం.
200 రూపాయల పింఛన్ 2000 చేసినటువంటి నాయకుడు భారతదేశంలోనే ఏకైక సీఎంగా కేసీఆర్ గారు. ఏనాడు ఊహించినటువంటి బీడీ కార్మికులకు పింఛన్ ఇచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. బోధకాలు ఉన్నటువంటి వాళ్ళకు పింఛన్ నాయకుడు కేసీఆర్ గారు. గర్భిణీ స్త్రీకి పౌష్టికాహారం, కేసీఆర్ కిట్టు, వాళ్ళ ఇంటి నుండి ఆసుపత్రి తీసుకెళ్ళడం, తిరిగి మళ్ళీ ఇంటికాడ తల్లి పాపలను దించడం, ఈ విధంగా ఒక ఇంటి పెద్ద మనిషి ఏ విధంగా చూసుకుంటారో ఆ విధంగా ప్రతి దాంట్లో కూడా అది విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, విద్యుత్ కానీ, ఇట్లా విధంగా ప్రతి రంగాన్ని, సమాజంలో ఉన్నటువంటి అన్ని రంగాలకు, అన్ని వర్గాలకు సర్వవర్గ సంక్షేమమే ధ్యేయంగా పనిచేసిండు కనుక స్థానిక సంస్థలను బలోపేతం చేసిండు. జగిత్యాల కానీ రాయికల్ కానీ కోట్లాది రూపాయల ప్రత్యేక నిధులు ఇచ్చి జగిత్యాల లాంటి ఊహించని విధంగా ఉన్నటువంటి ఆలోచనలో జిల్లాని చేసి జిల్లా కేంద్రంతో పాటు పరిపాలనా భవనాలను నూతనంగా నిర్మాణం చేపట్టి మెడికల్ కళాశాల ఇచ్చి బోర్నపల్లి లాంటి వంతెన నిర్మాణం చేపట్టి, అంటే ఈ విధంగా ఉన్నటువంటిది మనుషులలో ఉన్నది. మేము వెళ్తే ప్రతి ఒక్కరు వచ్చి మమ్మల్ని కలిసి తెలంగాణలో ఇతర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ కళ్ళబొల్లి కబుర్లు నమ్మి వాళ్ళకి అధికారం ఇచ్చారు కావచ్చు, కానీ మేము మాత్రం కేసీఆర్ గారి నాయకత్వంలోని ఎమ్మెల్యేలను గెలిపించినాం.